హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే ఆ పాత కాయిన్స్ని అమ్మేసి బోలెడంత డబ్బు మీ పాకెట్లో వేసుకోండి. కానీ ఒక్క కండిషన్, మీ దగ్గర ఉన్న అన్ని కాయిన్స్ నోట్లకు డబ్బు రాదు. వాటిపై ఖచ్చితంగా మేం చెప్పే గుర్తులుండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ ఉండి అవి కూడా ఓల్డ్ మోడల్ మరియు న్యూ మోడల్ ఏ నోట్ అయినా పర్లేదు, వాటికి ఐదు లక్షల వరకు ధర పలుకుతోంది. పాత ఐదు రూపాయల మింట్ కాయిన్, అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన కాయిన్ ధర ఐదు లక్షలు. ఇక రెండు వేల ఒకటిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్పై వెనుక వైపు హస్తం, స్వస్తిక్ సింబల్, డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన పాత రెండు పైసల కాయిన్ ధర లక్ష. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం, సీ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. ఇక పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన విదేశీ వల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఒక్కో కాయిన్ ధర ఇరవై లక్షల వరకు పలుకుతోంది. రెండు రూపాయల కాయిన్పై ఇండియా మ్యాప్ ఉండి అందులో ఫ్లాగ్ ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం అని ఉంటే దాని వెల సుమారు రెండు లక్షలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర తొమ్మిది లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర పదిహేను లక్షలు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ మేము చెప్పిన గుర్తులన్నీ ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ అన్నీ కూడా వాట్సాప్లో సెండ్ చేసి రేట్ మాట్లాడుకుని మీకు నచ్చితే అమ్మచ్చు, లేదంటే లేదు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.